వేదికను అలంకరించిన పెద్దలు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పామాయిల్ రైతులు అందరికీ నా నమస్కారాలు. నేను ఇక్కడ ప్రత్యేక అతిథిగాను, విశిష్ట అతిథిగాను రాలేదు. నేను కూడా ఒక పామాయిల్ రైతుగానే వచ్చానని మొట్టమొదటిగా తెలియజేస్తున్నాను. మిత్రులారా, మీ అందరికీ తెలిసిన విషయమే, పామాయిల్ గెలల రేటు ప్రతి నెల మారుతా ఉంది. గెలలకి రేటు పెట్టేటప్పుడు మూడు విషయాలు లెక్కలో తీసుకుంటున్నారు. ఒకటి, ఇంటర్నేషనల్గా మార్కెట్ రేటు, అదొక లెక్క. రెండో లెక్క ఇంపోర్ట్ డ్యూటీ, అంటే మన దేశంలోకి దిగుమతి చేసుకుంటే వేసేటటువంటి పన్నులు, సుంకం ఎంత ఉందో దాని మీద ఆధారపడి ఉంటుంది. మూడోది రికవరీ పర్సంటేజ్. ఈ మూడింటి ఆధారంగా దాదాపు 15 సంవత్సరాల క్రిందట తయారు చేసిన ఫార్ములాని బట్టి మనకి ఏ నెలకు ఆ నెల రేట్లు నిర్ణయిస్తున్నారు. ఇందులో మిగిలిన పంటలకి పామాయిల్కి ఉన్న తేడా ఏంటంటే, 1986లో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా మన దేశంలో పామాయిల్ మొక్కలు వేసి పెంచి ఇక్కడ నూనె తీస్తే ఎట్లా ఉంటది అని ఎక్స్పెరిమెంటల్గా ప్రయత్నం చేసింది ఈ పెదవేగిలో. కాబట్టి దీనికి ఒక చారిత్రకత ఉంది. రాజీవ్ గాంధీ గారు 1984లో ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు దేశంలో డీజిల్, పెట్రోలు, పెట్రోలియము అట్లాంటి ముడి చమురు ఉత్పత్తులు ఎలా అయితే ఇంపోర్ట్ చేసుకుంటున్నామో, మనం తినేటటువంటి ఆయిల్, నూనె, ఎడిబుల్ ఆయిల్ కూడా చాలా పెద్ద ఎత్తున ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. మన దగ్గర ఉన్న విదేశీ మారక ద్రవ్యం అంతా బయటికి పోతుంది. ఈ ఆయిల్ ఇంపోర్ట్స్ ఎక్కువైపోయినాయి. కాబట్టి మన దేశంలోనే ఈ నూనె గింజలు పండించే ప్రయత్నం చేయాలి అని చెప్పి నేషనల్ ఆయిల్ సీడ్స్ మిషన్ అని ఒక మిషన్ పెట్టారు. అప్పుడు ఏ ఏ పంటలు మన దేశంలో పండించవచ్చు, అప్పటికే వేరుశనగ ఉంది. ఉత్తర భారతదేశంలో నువ్వులు, ఆవ గింజలు వీటి నుంచి కూడా నూనె తీసి వాడతాం. మన దగ్గర నువ్వుల నూనె ఎప్పుడన్నా ప్రత్యేకంగా వాడతాం తప్ప మామూలుగా వాడం. మనకి ఎంతసేపు వేరుశనగ నూనె అలవాటు. తర్వాత రైస్ బ్రాన్ ఆయిల్ టెక్నాలజీ అనేది తర్వాత ఆ టైంలోనే వచ్చింది. ఈ నేషనల్ ఆయిల్ సీడ్స్ మిషన్లో భాగంగా మన దగ్గర స్టేట్ గవర్నమెంట్ అప్పుడు ఎన్టీ రామారావు గారి హయాంలో మలేషియా, ఇండోనేషియాలో నేటివ్ పంట ఉన్నటువంటి ఈ ఆయిల్ పామ్ ని మన దేశంలో ఇంట్రడ్యూస్ చేశారు. ఆ ఎక్స్పెరిమెంట్ కూడా పశ్చిమ గోదావరి జిల్లా అభ్యుదయ రైతులు ఇక్కడ ఉంటారు కాబట్టి వీళ్ళు ఆ ఎక్స్పెరిమెంట్ ఒప్పుకున్నారు. లేకపోతే 7 సంవత్సరాల పాటు పంట వస్తుందో చస్తుందో, దానికి రేటు ఉంటుందో ఉండదో తెలియకుండా ఏ రైతు రిస్క్ తీసుకుంటాడు? దేశంలో ఎక్కడా ఏ రైతు రిస్క్ తీసుకున్నప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా రైతులు, పెదవేగి రైతులు ఆ రిస్క్ తీసుకుని మొట్టమొదటిసారిగా ఈ దేశంలో ఆయిల్ పామ్ పండించవచ్చు, దాంట్లో ఈల్డ్ తీయొచ్చు, అందులో ఆయిల్ వస్తుంది అని చెప్పి నిరూపించింది వెస్ట్ గోదావరి జిల్లా రైతు. ఇది మనం ఒకసారి గుర్తు తెచ్చుకుని మనం చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. ఒకసారి రైతులతో వేయించిన తర్వాత మెల్లమెల్లగా రైతులు ఈ పంట వేయడం మొదలెట్టిన తర్వాత ఒక్క ఫ్యాక్టరీ, గవర్నమెంట్ ఫ్యాక్టరీ దాన్ని మొత్తం ఆగలేరు కాబట్టి, అదిగాక రవాణా ఖర్చులు కూడా ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కడికక్కడ ప్రైవేట్ ఫ్యాక్టరీలు పర్మిషన్లు ఇవ్వడం మొదలెట్టారు. దానికి అంతకుముందు షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నట్టే ఒక ఫ్యాక్టరీ కింద జోన్లు నిర్ణయించారు. ఇవాళ ఈ పంటను ఒరిస్సాలో తీసుకెళ్లి ఒరిస్సాలో వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ జోన్లు ఇస్తున్నారు, ఎవడన్నా వస్తే ఫ్రీగా జోన్లు ఇస్తున్నారు. కానీ రైతుల్ని ఒప్పించి వాళ్ళతోటి పంట వేయించి 5 ఏళ్ల పాటు ఆగాలంటే చాలా కష్టమైన పని ఎవడన్నా ఫ్యాక్టరీ పెట్టేవాడు కూడా. అందుకని చెప్పి జోన్ ఇచ్చినంత మాత్రాన పంట రాదు. అక్కడ తెలివిగల రైతులు ఉండాలి, రిస్క్ తీసుకునే రైతులు ఉండాలి, దానికి అనువైన వాతావరణ పరిస్థితులు అవన్నీ కూడా స్టడీ చేసుకోవాలి. ఏదన్నా చీడపీడలు వస్తే వాటిని ఎదుర్కొనే టెక్నాలజీని అక్కడికక్కడ అమర్చుకోవాలి. ఇవన్నీ జరిగినప్పుడే పామాయిల్ పంట లాభదాయకం అవుతుంది. మన రాష్ట్రంలో వెస్ట్ గోదావరి, కృష్ణా, ఈస్ట్ గోదావరి తర్వాత ప్రధానంగా ఖమ్మం జిల్లాలో తుమ్మల నాగేశ్వరరావు చొరవ తీసుకుని అక్కడ దీన్ని ఇంట్రడ్యూస్ చేసి బాగా సక్సెస్ చేసిన ఘనత తుమ్మల నాగేశ్వరరావు గారు. ఎన్టీ రామారావు గారు మొక్క ఇచ్చారు, తర్వాత ఫ్యాక్టరీ వచ్చింది, ఎన్టీ రామారావు గారు పోయారు. మన దగ్గర పామాయిల్ రైతులు రేటు కాపాడుకోవడం కానీ, ఫ్యాక్టరీని కాపాడుకోవడం కానీ రైతులే నడుము బిగించాల్సి వచ్చింది. ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి ఈ ఫ్యాక్టరీని కాపాడుకోవాల్సి వచ్చింది తప్ప, తెలంగాణలో అయితే తుమ్మల నాగేశ్వరరావు తల్లి కోడి చిన్న పిల్లల్ని కాపాడుకున్నట్టుగా ఆయన మొదటి నుంచి ఆయిల్ పామ్ రైతుల్ని కాపాడుకుంటూ వచ్చాడు. ఇవాళ కూడా కాపాడుతున్నాడు. అందుకే తెలంగాణలో పెట్టినటువంటి గవర్నమెంట్ ఫ్యాక్టరీలో రికవరీ తగ్గదు, మిషన్లు పనిచేస్తాయి, లాభాలు వస్తాయి. దాన్ని ప్రామాణికంగా తీసుకుని, దాన్ని స్టాండర్డ్ గా తీసుకుని ప్రైవేట్ వాళ్ళు ఎవరన్నా ఫ్యాక్టరీ పెడితే ఈ రికవరీకి బేస్ చేసుకునే రైతులకి రేట్లు ఇప్పించే పరిస్థితి వాళ్ళ తెలంగాణలో ఉంది. అదే మన ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంటంటే, మొట్టమొదటి పెట్టిన ఆయిల్ పామ్ మొక్క, మొట్టమొదటి పెట్టిన ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ ఈ రోజున 3% దాకా తెలంగాణ కంటే తక్కువ రికవరీ చూపిస్తూ అమ్ముడు పోవడానికి సిద్ధంగా ఉంది. ఈ నిర్వహణ లోపం, ఈ మెయింటెనెన్స్ లోపం ఎవరిదైనా ఉందా అంటే ఆయిల్ ఫెడ్ని మేనేజ్ చేసిన వాళ్ళు దీనికి బాధ్యత తీసుకోవాలి, డిపార్ట్మెంట్ వాళ్ళు బాధ్యత తీసుకోవాలి, ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. రైతులు ఎప్పుడు అన్యాయం చేయరు oil fed factory. Oil fed factory ఎవడన్నా అన్యాయం చేశాడంటే మేనేజ్మెంట్ అన్యాయం చేసింది, గవర్నమెంట్ అన్యాయం చేసింది తప్ప మనం ఎప్పుడు తప్పు చేయలేదు. ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈ రోజున పామాయిల్ రైతులకి రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటి కేంద్ర ప్రభుత్వాన్ని, ఒకటి రాష్ట్ర ప్రభుత్వాన్ని. కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ఇంపోర్ట్ డ్యూటీ వాళ్ళ చేతుల్లో ఉంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంపోర్ట్ డ్యూటీ 45 చేస్తాడు, 55 చేస్తాడు, 60 చేస్తాడు. ఎప్పుడు కావాలంటే అప్పుడు సున్నాకి తీసుకొస్తాడు. ఎందుకు పెంచాడో ఎవరికి చెప్పడు, ఎందుకు తగ్గించాడో ఎవరికి చెప్పడు. అదానీ గారు కనుక ఇంపోర్ట్ చేసుకోవాల్సి వస్తే గవర్నమెంట్ డ్యూటీ తగ్గిస్తాడు. మొత్తం ఇంపోర్ట్ అయిపోయింది, ఇంకెవరిని దీనిలో రానికూడదు అనుకుంటే ఇంపోర్ట్ డ్యూటీ తీసుకెళ్ళి పైన కూర్చోబెడతాడు. ఇంకెవరు కొనడానికి వీల్లేదు, మొత్తం స్టాక్ అంతా ఈ దగ్గరే ఉంటుంది. ఇది ఈ రోజున సెంట్రల్ గవర్నమెంట్ చేతుల్లో జరుగుతున్నటువంటి నాటకం. దానికి మనం బలైపోతామా? ఆ వాస్తవాన్ని మనం గుర్తించాలి. లేకపోతే లేదు నేను తప్పు మాట్లాడాను అని అంటే సెంట్రల్ గవర్నమెంట్ చెప్పమనండి, ఎప్పుడెప్పుడు ఇంపోర్ట్ డ్యూటీలు పెంచారు, ఎందుకు పెంచారో చెప్పమనండి చాలు. ఎప్పుడు తగ్గించారు, ఎందుకు తగ్గించారో చెప్పండి. ఈ దేశ రక్షణ అవసరాలకు తగ్గించారా, విదేశీ దౌత్య నీతిలో భాగంగా తగ్గించారా, లేకపోతే అదానీ గారి లాభ నష్టాల కారణంగా తగ్గించారా చెప్పండి వింటాం. కాబట్టి అక్కడ ఒకటి మనం సెంట్రల్ గవర్నమెంట్ చేతుల్లో బొమ్మలు అయిపోయాం రైతు. ఇది ఒక భాగం అయితే, రెండోది చారిత్రక కారణాల వల్ల అన్నిటికంటే ముందు పెట్టిన ఫ్యాక్టరీ ఇది కావడం వల్ల ఈ ఫ్యాక్టరీ రికవరీ మీద ఆధారపడి దేశం మొత్తం మీద ఆయిల్ పామ్ గెలల రేటు నిర్ణయించబడుతుంది. కాబట్టి ఈ ఫ్యాక్టరీ యొక్క ఇంటిగ్రిటీని, ఈ ఫ్యాక్టరీ యొక్క ఎఫిషియన్సీని, పనితనాన్ని కాపాడుకోవాల్సిన కర్మ మనకు పట్టింది. కానీ మనకేం పనండి, 16 కాబట్టి 14 రికవరీ చేసుకో, నాకెందుకు? కాకపోతే నీ మీద ఆధారపడి దేశంలో ఆయిల్ పామ్ రైతులందరూ రేటు నీ గురించి చూస్తున్నారు. ఇవాళ మీరు చెప్తాంటే నమ్మబుద్ధి కావట్లా. 18,500 రూపాయలకి అందరూ పామాయిల్ గెల కొండంటే నవభారత్ ఫ్యాక్టరీ 3,000 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి ఇక్కడి నుంచి గెలలు తీసుకెళ్లి ఆడ ఆడించుకుని లాభాలు తీసుకుంటున్నారు అని అంటే ఇందులో మార్జిన్ ఎంత ఉందో మీరు ఒకసారి ఊహించుకోండి. ఈ మార్జిన్ గురించి ప్రైవేట్ ఫ్యాక్టరీలు మనం ఏనాడు అడగల. రూపాయి.
సంపాదించుకోవడానికి వాళ్ళు ఫ్యాక్టరీ పెట్టారు కాబట్టి సంపాదించుకోలేదు. కానీ నా ధర నిర్ణయించే ఫ్యాక్టరీని చంపేయమాకండి, అది మనం అడిగేది. అంతే తప్ప ఆ ఫ్యాక్టరీలో మనకి వాటాలు లేవు, అది రికవరీ ఎక్కువ చేస్తే మనకి మన ఇంటికి ఏం డబ్బులు రావు. ధర నిర్ణయించడానికి నీ మీద ఆధారపడి ఉన్నాం కాబట్టి అంతర్జాతీయ మార్కెట్ ధరల మీద మనకేం కంట్రోల్ లేదు. అది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఉత్పత్తి, డిమాండ్ దీన్ని బట్టి మారుతూ ఉంటుంది. దానికి మనం ఎప్పుడు అబ్జెక్షన్ చేయకూడదు. మనం అడిగేది కేవలం కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్న ఇంపోర్ట్ డ్యూటీ మీద మీరు ఒక సమాధానం చెప్పండి, దానికి ఒక స్థిరత్వం ఇవ్వండి, స్టెబిలిటీ ఇవ్వండి, టారిఫ్ స్టెబిలిటీ, టారిఫ్ రిలయబిలిటీ ఇవ్వండి. ఇవాళ నేను కొత్తగా ఒక ఎకరం పొలం నా దగ్గర ఉంటే పామాయిల్ వేయాలో లేకపోతే మొక్కజొన్న వేసుకోవాలో అని తెలుసుకోవాలంటే నేను ఏ ఆధారంతో నేను వాళ్ళ నిర్ణయం తీసుకోగలుగుతాను? నేను వాళ్ళ మొక్క వేస్తే 7 ఏళ్ల తర్వాత పంటకు వస్తుంది. 7 ఏళ్ల తర్వాత అదానీ గారి పరిస్థితి ఏంటో నాకు తెలియదు, నువ్వు ఎంత ఇంపోర్ట్ డ్యూటీ వేస్తావో తెలియదు, నాకు ఏ రేట్ వస్తుందో తెలియదు. దాంతో పోలిస్తే మొక్కజొన్న వేయటం లాభమో లేకపోతే పామాయిల్ వేయటం లాభమో నేను ఎలా నిర్ణయం చేస్తాను? కాబట్టి రైతులకి ఈ దీర్ఘకాలిక పంటలు ఉండే రైతులకి విశ్వాసం కలగజేయడం కోసం మీరు కనీసం ఒక 10 సంవత్సరాలకి టారిఫ్ ని ఫిక్స్ చేయండి. నువ్వు 10% చేస్తావు, 20% చేస్తావు, 30% చేస్తావు చెప్పు, దానికి కట్టుబడి ఉండు. దాన్ని బట్టి నేను అంతర్జాతీయ రేటు సుమారుగా ఎంత ఉంటుందో తెలుసు కాబట్టి నేను ఆ పంట వెయ్యాలో వద్దో, ఉన్న పంటను పీకేయాలో ఉంచుకోవాలో నిర్ణయం చేసుకుంటాను. నువ్వేమి నా కోసం నువ్వేమి ఎక్స్ట్రా చేయొద్దు, ఒక మాట చెప్పు, దానికి కట్టుబడి ఉండు. అంతేగాని రోజు రోజుకి మార్చమా. అది మనం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అడుగుతాంది. ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ గారు కూడా మనం గట్టిగా డిమాండ్ చేయాల్సింది అదే. రేపు పొద్దున మీరు ఏదో ఒక లెవెల్లో దాన్ని టారిఫ్ ఫిక్స్ చేయండి. ఫిక్స్ చేస్తే మేము పంట వేయాలా వద్దా, ఉంచుకోవాలా వద్దా మేము నిర్ణయం చేస్తాం. ఆ తర్వాత మళ్ళా విదేశీ మారక ద్రవ్యం ఖర్చు అయిపోతుంది, అది అవుతుందని ఏడవమాక. అది సెంట్రల్ గవర్నమెంట్ మనం డిమాండ్ చేయాల్సినటువంటి విషయం. రెండోది, స్టేట్ గవర్నమెంట్ దగ్గరికి వస్తే ఈ ఫ్యాక్టరీ ప్రామాణికం కాబట్టి మహానుభావ దీన్ని బతకనివ్వండి. ఇది చచ్చిపోయే పరిస్థితికి వచ్చింది అని అంటే మిషన్లు పాతబడిపోయి దీని రికవరీ పెంచలేము అనుకుంటే ఆ మిషన్లన్నీ స్క్రాప్ చేసి కొత్త ఫ్యాక్టరీ కట్టండి. ఆయిల్ ఫెడ్ ఇప్పటి వరకు సుమారుగా కొన్ని వందల కోట్ల రూపాయలు లాభాలు తీసుకొచ్చి స్టేట్ గవర్నమెంట్కి ఇచ్చినాయి. ఆయిల్ ఫెడ్ ఏనాడు గవర్నమెంట్ నుంచి డబ్బులు తీసుకోవాలి, గవర్నమెంట్ తిరిగి ఇచ్చింది.
2-3 సంవత్సరాల కింద కూడా 168 కోట్ల రూపాయలు ఆయిల్ ఫెడ్ డబ్బు తీసుకెళ్లి స్టేట్ గవర్నమెంట్ దాని ఖజానాలో కలుపుకుంది అని చెప్పి మన రైతులందరూ చెప్తున్నారు. ఇవాళ ఈ ఫ్యాక్టరీని స్క్రాప్ చేసి కొత్త ఫ్యాక్టరీ కట్టాలంటే దాంతో పాటుగా captive power plant, biomass based power plant పెట్టాలంటే 100, 125 కోట్లు అవుతుందని చెప్పి మిత్రులు చెప్తున్నారు. 125 కాదు, 150 అవ్వచ్చు, 100 అవ్వచ్చు, అవనివ్వండి. ఆ మేరకు డబ్బు ఆయిల్ ఫెడ్ సంపాదించే డబ్బు స్టేట్ గవర్నమెంట్ దగ్గర ఉంది. నిజాయితీ ఉంటే ఆ డబ్బు తిరిగి ఆయిల్ ఫెడ్కి ఇస్తే ఆయిల్ ఫెడ్ తన సొంత డబ్బుతో ఒక్క రూపాయి లోన్ లేకుండా కొత్త ఫ్యాక్టరీ కట్టుకునే కెపాసిటీ ఆయిల్ ఫెడ్ ఉంది. ఆయిల్ ఫెడ్ని కొత్త ఫ్యాక్టరీ కట్టినా కానీ రేపు పొద్దున మళ్ళీ దిగజారిపోద్ది, రికవరీ రాదు, నష్టాల్లో తీసుకెళ్తారు అని అంటే ఒకటే ప్రశ్న మిమ్మల్ని స్టేట్ గవర్నమెంట్ మిమ్మల్ని మీరు వేసుకోవాలి. తెలంగాణ ప్రభుత్వం లాభాల్లో నడిపించినప్పుడు తెలంగాణ ప్రభుత్వం 19.6, 19.7 రికవరీ నిలబెట్టగలిగిన నాడు మీరు మీ దగ్గర ఉన్నటువంటి స్టేట్ గవర్నమెంట్ ఒక కొత్త ఫ్యాక్టరీ కట్టించినా కానీ దాన్ని రికవరీ పర్సంటేజ్ నిలబెట్టలేము అని అంటే మీ ప్రభుత్వంలో ఉన్న మేనేజ్మెంట్ సామర్థ్యం ఏంటో మీరే అంచనా వేసుకుని కొంచెం సిగ్గుపడండి అని చెప్పి చెప్తాను. లేదు మా వల్ల కాదు, మేము సిగ్గుపడినా పడతాం తప్ప అమ్మేస్తాం, మేము నడపలేము అన్నారనుకో, ఓకే వదిలేయండి. అట్లా అయితే ఇవాళ వరకు ఈ పెదవేగి ఫ్యాక్టరీ సంపాదించిన డబ్బు ఎంత, మొదటి నుంచి ఇవాళ వరకు లెక్కలేంటి, దాని లాభ నష్టాల లెక్కలేంటి, అక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీలో ఉన్న మిషన్లు ఏంటి, దాని విలువ ఎంత, అవి ఎందుకు పనికి వస్తాయి, ఎందుకు పనికిరావు, ఇవన్నీ కూడా దయచేసి మీరు ప్రజాక్షేత్రంలో ఓపెన్ గా పబ్లిక్ లో పెట్టండి లెక్కలను. దాంతో మీ నిర్వాహకం ఏంటో మీరు 25-30 ఏళ్ల నుంచి వివిధ ప్రభుత్వాలు ఏం చేసినాయో రైతులకు తెలుస్తుంది. మీరు అమ్మకానికి పెడతాము అని అంటే ఎప్పుడు కూడా పొరపాట్లు కూడా అంతకుముందు చేసినట్టుగా తెరచాటు అమ్మకాలు మాత్రం పొరపాట్లు కూడా చేయకుండా మనం అడ్డుకోవాల్సిన అవసరం. అంతకుముందు మనం చూసాం, భీమడోలు ఫ్యాక్టరీ అమ్మేశారు, హనుమాన్ జంక్షన్ ఫ్యాక్టరీ అమ్మేశారు, నిజాం షుగర్ ఫ్యాక్టరీ అమ్మేశారు. ఎంత అమ్మారు మనకు గుర్తుండే ఉండదు. హనుమాన్ జంక్షన్ ఫ్యాక్టరీ నాకు గుర్తున్నంత వరకు 10 కోట్లు, 11 కోట్ల 40 లక్షలకు అమ్మారు. దాన్ని స్క్రాప్ అమ్ముకుంటే అంతకంటే ఎక్కువ డబ్బులు వస్తుంది.
ఎకరం 11 కోట్లు సార్. అక్కడ ఒక ఎకరం 11 కోట్లు సార్. ఇవాళ 110 ఎకరాలు.
ఇప్పుడు సరే, రోజున
చెరుకు కనుమరుగైపోయింది సార్. ఇప్పుడు ఆయిల్ పామ్ కూడా అదే అవుతుందండి.
కాబట్టి నష్టాలు వచ్చే ఫ్యాక్టరీల్ని అమ్మే విషయంలో మీ రికార్డ్ ఏమంత మంచిగా లేదు, ఆ విషయం ఒప్పుకుందాం. కాబట్టి ఈ ఫ్యాక్టరీ విషయంలో అటువంటి పొరపాటు మళ్ళీ చేయమాకండి. దాన్ని పారదర్శకంగా ఓపెన్ గా పెట్టండి. ఇంతకైతే అమ్ముతాం, లేకపోతే ఇంత వేలంపాట పెట్టండి. కావాలంటే రైతులందరూ కలిసి ఒక అసోసియేషన్ గా ఫామ్ అయ్యి రైతులందరూ కలిసి మేము ఫ్యాక్టరీ పెట్టుకుంటాము అని అంటే వాళ్ళకి రైతులకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి, రైతులకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. అంతే తప్ప తెరచాటున చీకట్లో ఎవరో ఒకళ్ళకి ఈ ఫ్యాక్టరీని కట్నం కిందో లేకపోతే ఇంకొక పరిహారం కిందో, రాజకీయ పరిహారం కిందో, లేకపోతే కాంపెన్సేషన్ కిందో రాసి ఇచ్చేయమాకండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరాలి. పారదర్శకంగా చేయండి. ఏం చేసినా ఏ కండిషన్స్ మీద మీరు వేలం పాట పెడతారో పెట్టండి. అందులో రైతులుగా మేము ఏం చేయగలుగుతామో మీకు చేస్తాం. రైతులకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఫస్ట్ రైట్ ఆఫ్ రిజెక్షన్ ఇవ్వండి. మిత్రులారా, 125 కోట్లు అంటే ఈ రోజున మనం 5 లక్షల ఎకరాల్లో పామాయిల్ ఉంది ఆంధ్రప్రదేశ్. మీరు అనొచ్చు, ఈ జోన్లో ఉన్నది 5 మండలాలే, మిగిలిన రైతులకి వీళ్ళతో సంబంధం ఏంటి అని. మిగిలిన రైతుల రేటు కూడా ఈ ఫ్యాక్టరీ మీద ఆధారపడి ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి దీని మీద బాధ్యత ఉంది. 5 లక్షల ఎకరాల రైతులకి దీని మీద బాధ్యత ఉంది. 5 లక్షల ఎకరాల రైతులు కనుక తలుచుకుంటే మీకు ఒక సింపుల్ లెక్క చెప్తా సుమారుగా. ఎకరానికి 2,500 రూపాయలు మనం పెట్టుబడి పెడితే తళతళలాడే కొత్త ఫ్యాక్టరీ వస్తుంది ఇక్కడ. 2,500 రూపాయలు అంటే ఈ రోజున ఎంత చెప్పండి? మనం పామాయిల్ టన్ను రేటు 18,500 ఉన్నాడు. 200 నుంచి 300 కిలోలు, అంత కూడా లేదు, 100 నుంచి 200 కిలోలు. 100 కిలోలు గెలలో మనకి కాదనుకుంటే ఫ్యాక్టరీకి మనమే ఓనర్లు అవుతాం. పిచ్చోళ్ళం అయిపోయి మనలో ఐక్యత లేక ఈ ప్రభుత్వాల చుట్టూ లేకపోతే అధికారుల చుట్టూ మనం సాగిపడి వాళ్ళకి దండాలు పెట్టుకుంటూ తిరగాల్సి వస్తాం. రైతులు కనుక ఐక్యతగా ఉంటే ఇది ఎంత సింపుల్ సమస్య మీరు ఆలోచించుకోండి. ఇంకొక విషయం నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇప్పుడు 25 సంవత్సరాల నుంచి మనకి పామాయిల్ మీద అనుభవం ఉంది. ఏ సంవత్సరం ఏ నెలలో ఎంత రికవరీ వస్తుందో మన దగ్గర లెక్కలు ఉన్నాయి. ఇవాళ యంత్రాలలో టెక్నాలజీ పెరగడం వల్ల మనం పండించిన గెలలకి 5 సంవత్సరాల కిందట 18% రికవరీ వస్తే, ఇవాళ అదే గెల టెక్నాలజీ బాగుండటం వల్ల, నూనె బాగా లాగ్గలగటం వల్ల ఇవాళ 19, 19.5 రికవరీ వస్తాం. మన దగ్గర డేటా అంతా ఉంది, 20 సంవత్సరాలు, 25 సంవత్సరాల డేటా ఉంది. అయినప్పుడు నెల నెల రికవరీ లెక్కేయాల్సినటువంటి అవసరం ఏంటి అని చెప్పి నేను అడుగుతాను. సంవత్సరంలో కొన్ని నెలల్లో 1% ఎక్కువ ఉంటుంది, కొన్ని నెలల్లో 1% తక్కువ ఉంటుంది. మొత్తం మార్జిన్ వేరియేషన్ ఉండేది సంవత్సరం మొత్తం మీద 2.5 నుంచి 3% మాత్రమే. యావరేజ్ తీసుకోండి, వెయిటెడ్ యావరేజ్ తీసుకోండి, వెయిటెడ్ యావరేజ్ తీసుకోండి. తీసుకుని ఆ రికవరీ అనే దాన్ని ఇక ప్రైవేట్ ఫ్యాక్టరీ లేదు, గవర్నమెంట్ ఫ్యాక్టరీ లేదు, తెలంగాణ లేదు, ఆంధ్ర లేదు, దాన్ని ఫిక్స్ చేసేయండి. ఒక 5 సంవత్సరాల పాటు 19.5 కాడో, 19.75 దగ్గర, ఇవాళ ఉన్న టెక్నాలజీని బట్టి 19.75 దగ్గర, 19.5 దగ్గర ఫిక్స్ చేసేయండి. 3 పారామీటర్స్ లో ఒక పారామీటర్ ఫిక్స్ అయిపోయినట్టే, అంతర్జాతీయ రేటు ఫిక్స్ అయిపోయినట్టే. ఇంపోర్ట్ డ్యూటీ మనం కనుక సెంట్రల్ గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొస్తే ఇంపోర్ట్ డ్యూటీని 10 సంవత్సరాల పాటు కదలకుండా దాన్ని స్థిరంగా ఉంచే ఇంపోర్ట్ డ్యూటీని మనం తెచ్చుకోగలిగిన నాడు మనకి ఇక్కడ పెదవేగిలో ఆ ఫ్యాక్టరీ ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. మనమేమి ఆ ఫ్యాక్టరీకి ఓనర్లు అవ్వాలని తహతహలాటలా. అరే బాబు, నువ్వు చెప్పిన రేటు మీద మా రేట్ డిపెండ్ అవుతుంది కాబట్టి నువ్వు బతికుండరా అంటున్నావు. అంతకు మించి మనకి ఆ ఫ్యాక్టరీ మీద ఏదో పాత జ్ఞాపకాలు, ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి మొక్క కాబట్టి ఆ సెంటిమెంటల్ అటాచ్మెంట్ తప్ప అంతకు మించి మనకేం ఫ్యాక్టరీతో అటాచ్మెంట్ లేదు. కాబట్టి దయచేసి మిత్రులారా, దీన్ని ఒక హేతుబద్ధంగా, రేషనల్ గా, ఆబ్జెక్టివ్ గా ఆలోచిద్దాం. ఇందులో ఎమోషన్స్ ఏమి లేవు, ఇందులో పార్టీలకు అసలు సంబంధం లేదు, ప్రాంతాలకు అసలు సంబంధం లేదు. ఇందులో ఆంధ్ర లేదు, తెలంగాణ లేదు. రైతులందరి ఇంట్రెస్ట్ ఒకటే ఎక్కడున్నా కానీ. కాబట్టి మనకు కావాల్సిన ఈ మూడే మూడు. ఇంపోర్ట్ టారిఫ్ ని ఫిక్స్ చేయండి. 30% చేస్తారు, 50% చేస్తారు, ఇంపోర్ట్ టారిఫ్ ని ఫిక్స్ చేయండి. మీరు ఇంపోర్ట్ కనుక ఎక్కువ టారిఫ్ వేస్తే ఎక్కువ మంది రైతులు ఈ పంట పండిస్తారు, మీకు ఆ మేరకి విదేశీ మారక ద్రవ్యం మిగులుతుంది. లేదు మీరు ఇంపోర్ట్ టారిఫ్ తక్కువ చేస్తే రైతులు ఎవరు ముందుకు రారు, మీరు డాలర్లు చచ్చినట్టు బయట దేశాలకు కట్టి మీరు ఇంపోర్ట్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి అది వాళ్ళ ఇష్టం, సెంట్రల్ గవర్నమెంట్ ఇష్టం. మానిటరీ పాలసీ వాళ్ళు డిసైడ్ చేస్తారు కాబట్టి ఫ్యూచర్ ప్రొజెక్షన్స్ పెట్టుకుని ఇంపోర్ట్ డ్యూటీని ఫిక్స్ చేయండి. రెండోది, పాత డేటాని తీసుకుని మీరు రికవరీ పర్సంటేజ్ కూడా ఫిక్స్ చేసి పాడేయండి. ఈ నెల నెల రేట్ల కోసం ఎత్తుక్కోవడం అనవసరమైనటువంటి శ్రమ. మూడోది, మీ ఫ్యాక్టరీలు కనుక అమ్మదలిస్తే పారదర్శకంగా బహిరంగంగా వేలం పెట్టండి, రైతులకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. రైతులు కొనుక్కోలేకపోతే అప్పుడు బహిరంగంగా కాంపిటేటివ్ బిడ్డింగ్ లో దాన్ని కావాలనుకుంటే ప్రైవేట్ వాళ్ళకి అమ్మండి. రైతులందరూ కనుక మనం తలుచుకుంటే కేవలం ఎకరానికి 2,500 రూపాయలు వేసుకుంటే బ్రాండ్ న్యూ ఫ్యాక్టరీ, దాంతోపాటు పవర్ ప్లాంట్ కూడా వచ్చి బ్రహ్మాండమైన మన 2,500 రూపాయలు సంవత్సరం 2 సంవత్సరాల్లో మళ్ళా మనకి లాభాల రూపంలో వెనక్కి వస్తాయని చెప్పి రైతులందరికీ నేను బల్లగుద్ది మరీ చెప్తాను. కాబట్టి ఈ మార్గాల్లో పరిష్కారాలు ఆలోచించి వెంకట్రావు గారు చాలా దీని గురించి తెలిసిన మనిషి. ఆయన మాట్లాడినప్పుడు అన్ని విషయాలు అందరికీ అర్థమవుతాయి. ఆయన దీని మీద లీడ్ తీసుకుని అన్ని పార్టీలు, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాల వాళ్ళని కలగలిపి దీనికి ఒక శాశ్వత పరిష్కారం తీసుకురావాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు, మీతో ఇంటరాక్ట్ అవడానికి అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు. నమస్కారం.